సంగీత దర్శకుడు, ఆస్కార్ విన్నర్ ar Rehman గతంలో వందే మాతరం ఆల్బమ్ రూపొందించి 27 సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా, అప్పట్లో భారత స్వాతంత్ర స్వర్ణోత్సవాల సందర్భంగా ఈ ఆల్బమ్ రూపొందించారు. అప్పటి నుంచి మా తుజే సలాం అన్నటువంటి గీతం ఎక్కడ వినిపించినా వందే మాతర గీతము భారతదేశంలోని జాతీయ భక్తి భావనలు కావచ్చు, ఒక ఉత్ప్రేరకంగా కావచ్చు, యువతరంలో ముఖ్యంగా ఉత్తేజం నింపడం కావచ్చు. ఈ వందే మాతర గీతం 1870 ప్రాంతాల్లో బంకించంద్ర చటర్జీ ఆనందమఠ నవల్లో భాగంగా రాయడము, 1905లో బెంగాల్ విభజన సందర్భంగా వందే మాతర ఉద్యమం రూపంలో భారతదేశ సమగ్రత, భారతీయుల ఐక్యతకి ప్రతిబింబంగా నిలవడము, వందే మాతర ఉద్యమానికి ప్రధాన ప్రేరకంగా ఉండడము, ఆ తర్వాత స్వాతంత్రం వచ్చే వరకు దేశభక్తి భావనకి, ఉద్యమానికి, ఆందోళనకి, స్వాతంత్ర పిపాసకి ప్రతీకగా ఈ వందే మాతరం నిలవడం అనేది మనం చూసాము. కానీ ఒక 50 ఏళ్ళు గడిచిన తర్వాత, స్వాతంత్రానంతరం 50 ఏళ్ళు గడిచిన తర్వాత ఆ గీతం యొక్క ప్రాధాన్యం, ప్రాచుర్యం పక్కకి తగ్గకపోయినప్పటికీ ఆ ఇన్స్పిరేషన్ అనేది పంచడం అనేది ఆ యూత్లో వచ్చినటువంటి మార్పుల వల్ల చాలా వరకు కొంత క్షీణదశకి వచ్చినట్లుగానే చెప్పాలి. ఆ సమయంలో అంటే భారత స్వాతంత్ర స్వర్ణోత్సవ సమయంలో మళ్ళీ ఈ గీతాన్ని రీఇన్వెంట్ చేయాలి, యువతరానికి చేరువ చేయాలంటూ కొత్త ట్యూన్స్ తోటి వందే మాత్రాన్ని మా తుజే సలాం అంటూ భారీగా భరత్ బాల దర్శకత్వంలో ar Rehman రూపకల్పన చేయడము, దానికి చాలా విస్తృతమైనటువంటి ప్రాచుర్యం రావడము, అంతర్జాతీయంగాను జాతీయంగాను భారతదేశంలో ఒక ఘనమైనటువంటి రికార్డుని సృష్టించడం అనేది జరిగింది. ఇప్పటికీ 3 తరాలుగా ఈ గీతాన్ని ఆదరిస్తున్నారు. 27 ఏళ్ళయింది ఈ గీతాన్ని రాసి, ఈ గీతాన్ని స్వరపరిచి. ఇప్పటికీ ఇది చాలా గొప్ప గీతంగా ఉండడం అనేది తనకు ఆనందాన్ని ఇస్తుంది. అదే సమయంలో జాతి, మత, ప్రాంతీయ భావాలకి అతీతంగా ఈ గీతం దేశభక్తికి ప్రతీకగా ఉండడం అనేది ఖచ్చితంగా గర్వకారణంగానే ఉందంటూ ar Rehman ఇటీవల పలు ఇంటర్వ్యూల్లో పేర్కొన్నారు. అంతేకాకుండా అసలు దేశభక్తి అంటే ఏంటి, అసలు రేపటి తరం నిర్మాతలు దేశానికి ఎలా ఉంటారు, ఈ కాన్సెప్ట్ అంటే తాము వందే మాతరం గీతాన్ని ఆల్బమ్ని రూపొందించినప్పుడు కాన్సెప్టే shell India back to India అనేటటువంటి కాన్సెప్ట్ తోటే తాము ఈ భావాన్ని తీసుకొచ్చామని, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, స్థితిగతుల్లో యువతరం ఒక డిప్రెషన్ కానీ లేదంటే యువతరము ఒక నిరాశ నిస్పృహలకు గురి కాకుండా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అప్పట్లో సైతము యువతరంలో ఉండేటటువంటి నిరాశ నిస్పృహల్ని పారదోలి దేశభక్తి భావంతో ముందుకు వెళ్ళేలాగే తాము ప్రేరేపించాలనే ఉద్దేశంతో ఈ గీతానికి స్వరకల్పన చేశామని చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే కనుక అసలు దేశభక్తి అంటే ఏంటి, దేశం అంటే ఏంటి అనేది పెద్ద కాన్సెప్ట్లు లేదంటే పెద్ద పెద్ద ఉపన్యాసాలు, ప్రసంగాలు ఇవేమీ అవసరం లేదు. నీ ఫ్యామిలీ, నీ కుటుంబాన్ని నువ్వు చక్కగా చూసుకో, నీ వీధి నీకు చక్కగా ఉండేలా చూసుకో, నీ నగరం బాగా ఉండేలా చూసుకో, అదే దేశాన్ని నిర్మిస్తుంది. దేశం బాగుండడం ఇంప్రూవ్మెంట్ అంటే నీ కుటుంబం బాగుండడము, నీ వీధి బాగుండడము, నీ నగరం బాగుండడము, నీ జిల్లా, నీ రాష్ట్రం బాగుంటే ఆటోమేటిక్గా సహజంగానే దేశం ఇంప్రూవ్ అవుతుంది, దేశం బాగుంటుంది. అటువంటి తరాన్ని తయారు చేసేందుకు ప్రతి తల్లిదండ్రులు పూనుకోవాలి, టీచర్లు పూనుకోవాలి, సమాజం పూనుకోవాలి. అటువంటి అప్పుడు దేశభక్తి అంటే పెద్ద అర్థం కానంతటి బలమైనటువంటి కాన్సెప్ట్లు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మనం బాగుండాలి, మన చుట్టుపక్కల బాగుండాలి, మన ఇరుగు పొరుగు బాగుండాలి, మన ఊరు బాగుండాలి అనేటటువంటి భావన ఎప్పుడైతే మనం మన పిల్లల్లో కలిగించగలిగామో, ఆ మేరకు కార్యాచరణ రూపంలో తీసుకెళ్ళగలిగామో ఖచ్చితంగా దేశం అనేది బాగుంటుంది. రేపటి దేశాన్ని ఈ యువతరం, ఇలా తయారైనటువంటి యువతరమే నిర్మించగలుగుతారంటూ చెప్పారు. అందువల్లే sell India back to India అనేటటువంటి కాన్సెప్ట్ తోటి తాము రూపొందించినటువంటి వందే మాతరం ఆల్బమ్ ఈనాటికి ప్రేరణ నింపుతూ వస్తుందంటూ ar Rehman పేర్కొనడం అనేది ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన ఇచ్చినటువంటి ఒక సందేశంగా మనం చెప్పుకోవాలి.